Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో మరొక వ్లాగ్ వచ్చేసి టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇక్కడ జషుకు స్కూల్కి అయితే టైం అవుతుందన్నమాట. ఆల్రెడీ సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. సిక్స్ ఫిఫ్టీకి ఆయన బస్సు వస్తుందన్నమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ ఇంకా ఫార్టీ మినిట్స్ ఉంది అంతే. ఇంకా లేపుతుంటేనేమో లేవట్లేదు, ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటున్నాడు. ఇక్కడ అంబలి కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేశాను. అలాగే ఆయనకు పాలు తాగిపించి పంపిస్తానన్నమాట. పాలు అయితే వేడి చేసేస్తున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టి ఉంచాను అనమాట రెగ్యులర్గానే జ్యూస్ కోసము. అలాగే చియా సీడ్స్ నానబెట్టి ఉంచాను సపరేట్గా. అలాగే బాదం పప్పులు కూడా సపరేట్గా నానబెట్టి ఉంచాను అనమాట. డైలీ ఒక ఫైవ్ ఫైవ్, ఎందుకంటే ఇన్ని రోజులు మా యశు హాస్టల్లో ఉన్నాడు కదా, మేము రెగ్యులర్గా ఇవే తింటున్నాం. కానీ హాస్టల్లో వాడికి ఎవరు అలా ఇవ్వరు కదా, అందుకని ఇంకా వాడి కోసం అయితే డైలీ నానబెడుతున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే అవతారం చూడండి ఎలా ఉందో. నిద్ర అయితే అసలు సరిపోవట్లేదు. నైట్ ఏమో ట్వెల్వ్ అవుతుంది, ఉదయం ఏమో మళ్ళీ సిక్స్ వరకు లేస్తున్నాను అనమాట. టెన్త్ క్లాస్కి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి వాళ్ళ స్కూల్లో. ఆఫ్టర్నూన్ స్కూల్ ఉండే కానీ మళ్ళీ ఏమైందో ప్రిన్సిపాల్ వచ్చేసి మార్నింగ్ స్కూల్కి పంపించండి, ఇంకో బ్రాంచ్కి పంపించమని చెప్పిండ్రు. అందుకైతే ఇంకా వారికి కూడా నిద్ర సరిపోవట్లేదు. రికమెండేషన్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ డాడీకి. డాడీ ప్రిన్సిపాల్కి చెప్పమని చెప్పి హాఫ్ డే స్కూల్స్ మధ్యాహ్నం పెట్టమని చెప్పాలంట ప్రిన్సిపాల్కి. వాళ్ళ డాడీకి చెప్తున్నాడు అట్లా. ఇంకా పడుకునే ఉన్నాడు, సిక్స్ థర్టీ అయింది, పడుకునే ఉన్నాడు. వాళ్ళ డాడీ వచ్చేసి హైదరాబాద్ వెళ్తాడంట. వెళ్ళేటప్పుడు డ్రాప్ చేసి వెళ్తే ఏం లేపకని చెప్పేసరికి ఇంకా లేపలేదు. సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది, ఇప్పుడైతే లేపుతున్నాను అనమాట. వాళ్ళకు సెవెన్ ఫిఫ్టీ వరకు స్కూల్ దగ్గర అయితే ఉండాలి.
ఇంకా వాటర్ బాటిల్లో అంబలైతే చల్లగా చేసేసి పోస్తాయి. ఇది ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కదా, వేడి పోయేదని ఫస్ట్ ఇంకా వేడి నీళ్ళల్లో చల్లార్ చల్ల నీళ్ళల్లో పెట్టి చల్లార్చిన తర్వాత వాటర్ బాటిల్ అయితే పోస్తాను అంబలి. ఇంకా తర్వాత పాలు, అలాగే బాదం పప్పులు ఐదు బాదం పప్పులు అనమాట నానబెట్టినవి. తర్వాత వాళ్ళ డాడీ కూడా వెళ్తున్నాడు కదా హైదరాబాదు, అందుకని ఇంకా తొందరగా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేస్తున్నాను తాగెళ్తాడని. నార్మల్గా అయితే టెన్ థర్టీకి అలా చేస్తుంటే డైలీ, ఈరోజు తొందరగా వెళ్తున్నాడు కాబట్టి ఆయన కోసం తొందరగానే చేసేస్తున్నాను. ఇందులో బనానా కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఫస్ట్ డే స్టార్టింగ్ డే ఒక రోజు బనానా వేసి చేసినప్పుడు ఆ ఫ్లేవర్ దీంతో పాటు నచ్చలేదనమాట. అందుకోసం అయితే ఇంకా బనానా వేయకుండా ఓన్లీ నానబెట్టిన వాటరు, అలాగే కొంచెం పాలు అనమాట. పాలు కూడా ఎక్కువ స్మెల్ వచ్చేదాకా కాదు, కొంచెము అలా వేసి ఇంకా మిక్సీ పట్టేసి వాళ్ళ డాడీకి కూడా ఫైవ్ బాదం పప్పులు అలాగే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే ఇచ్చేసాను. హైదరాబాద్కి ఒక టెన్ వరకు వెళ్ళాలంట, అందుకోసం అయితే తొందరగానే రెడీ అయిపోయాడు. ఇక్కడ చూడండి టైం వచ్చేసి టెన్ మినిట్స్ తక్కువ ఎయిట్ అవుతుంది. మా యశ్ని అయితే లోపల పడుకోమంటే ఇంకా ఇక్కడనే పొర్లుతూనే ఉన్నాడు అనమాట. ఎంతసేపు తొందరగా పడుకోడు, లేస్తే మాత్రం తొందర లేవడు అనమాట. పడుకుంటే మాత్రం లేమనకుండా ఉంటే టూ వరకైనా పడుకుంటాడు మధ్యాహ్నం. ఇక్కడ మొత్తము హాల్లో ఉన్నది చిన్నగా ఉంది హాలు, ఈ మంచమే ఇంత పొడవు అయితే అక్కడిక్కడ తిరగడానికి వీలు ఉండదు అనేసి లోపలికైతే పంపించాను. పంపించి ఇంకా మా ఆయన వచ్చేసి అంబలి బాటిల్లో పోసి పంపిస్తున్నాను అనమాట. చాలా వరకు ప్లాస్క్ బాటిల్స్, స్టీల్ బాటిల్స్ అన్నీ చాలా ఉండే, కానీ మా జస్సు స్కూల్కి పంపిస్తే అక్కడనే మర్చిపోయి వస్తాడు అనమాట. మళ్ళీ అక్కడ స్కూల్లో మర్చిపోవడమో లేకపోతే బస్సులలో మర్చిపోవడమో జరుగుతుంటుంది. దాని మీద ధ్యాస ఉండదన్నమాట, ఎక్కడ వేస్తే అక్కడనే పడేసుకొని వచ్చేస్తాడు. ఇంకా వెళ్తున్నాడు అనమాట వాళ్ళ డాడీ. వెళ్ళేటప్పుడే అక్కడ స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసేసి హైదరాబాద్ అయితే వెళ్తాడు. అంత లేట్గా లేపినా సరే ఇంకా నిద్రమోహంతోనే ఉన్నాడు. నైట్ ఏమో తొందరగా పడుకోమంటే అసలు పడుకోనే పడుకోరు, సినిమా చూసుకుంటూ అటు ఇటు తిరుగుకుంటూ టైంపాస్ చేసుకుంటూ ఉంటారు అనమాట. ఉదయం లేపేటప్పుడేమో నాకు బాగా ఇబ్బంది పెడుతుంటాడు, తొందరగా టైం అయిపోతుంటుంది. ఇక్కడ ఇదేమో ఫోల్డింగ్ మంచం అనమాట. నైట్ టైం ఏమో మంచంలాగా గుంజొచ్చు, నై డే టైం ఏమో అలా సోఫాలాగా ఉంటుంది. టూ ఇన్ వన్ అనమాట. త్రీ బై ఫోర్త్ కూడా వస్తుంది అనమాట, కాలు చాపుకొని కూర్చునికే కూడా. ఇంకా మా యశ్ ఇప్పుడే లేచేటట్లు లేడని చెప్పేసి తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. ఎన్ని నాలుగు ఎన్నిసార్లు చేసినా సరే కొంచెమైనా సరే ఇసుక తగులుతుంది అనమాట ప్రతిసారి. అందుకని ఈసారి ఒక ఐదు ఆరు సార్లు బాగా కడిగేసాను అనమాట. అది కూడా లేతగా ఉంది చూడండి, ఎంత ఇసుక, సన్న ఇసుక. మరి చూస్తేనేమో దానిలో ఇసుక ఉన్నట్టే కనిపించదు ఆకులల్లా, కడిగినప్పుడు అంత బయటకు అయితే వస్తుంది.
వీటిని కడిగేసి రైస్ వండేసి అలాగే ఈ తోటకూర ఫ్రై చేసి పెడితే ఇంకా మా జషు యశు లేచిన తర్వాత వాడికి పెట్టేస్తే అయిపోతుంది. ట్వెల్వ్ థర్టీకి వస్తాడనమాట జషు వచ్చేసి. ఆయన వచ్చిన తర్వాత ఆయనకు వచ్చే వరకు కూడా ఈ అంతా రెడీ చేసి పెట్టాలి. లేకపోతే అన్నం తినకుండా ఏం తినకుండా అలాగే టీవీ చూసుకుంటూ కూర్చుంటాడు. బలవంతంగా తీసుకుపోయి ప్లేట్లలో తీసుకుపోయి ముందర పెడితేనే తింటాడు తప్పితే ఆయన అంతకు ఆయన అసలు అన్నం అని అడగనే అడగడు. ఇంకా అంతా కడిగేసి తోటకూర మొత్తము సన్నగా కట్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ చాక్ బోర్డు ఉంది కదా, అది నేను మీషోలో ఆర్డర్ పెట్టిన. ఇంతకుముందు ఏమో ప్లాస్టిక్ వాడుతుంటే అవేమో కట్ అయినప్పుడల్లా ఆ చాకుకు అలాగే మన కూరగాయల్లో కూడా వెళ్తుంది. బాగా చాలా ఎక్కువ కట్ అయిందనమాట. అప్పుడు అంత ఐడియా రాలేదు, ఇదల్లా కట్ అయిందల్లా పుట్టలోకి పోతుంది కదా అనేసి. తర్వాత ఇంకా ఇది చెక్కది కదా ఏం కాదనేసి ఇంకా మీషోలో చెక్కది అయితే చాప్ బోర్డు ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను, బాగుందనమాట. తక్కువ కాస్ట్, యూజ్ అయితే మంచిగా అవుతుంది. ఇంకా ఈయన ఇంకా పడుకునే ఉన్నాడు అనమాట, ఇంకా లేవట్లేదు. నేను వంట చేసింది దాదాపు టెన్ టెన్ థర్టీకి అలా చేశానేమో. చూడండి టెన్ ఫిఫ్టీ టెన్ టెన్ అవుతుంది, ఇంకా పడుకునే ఉన్నాడు. నా కర్రీ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే అంతకు ముందు రోజే వచ్చాడు కదా హాస్టల్ నుంచి. హాస్టల్లో ఎలాగూ ఫైవ్కి లేపి నైట్ టెన్ థర్టీకి అలా స్టడీ అవర్స్ అవి ఇవి ఉంటూనే ఉంటే నిద్ర సరిగా ఉండదు అనేసి ఇప్పుడు లేపట్లేదు. ఇంకా ఒక వన్ వీక్ అయితే షాద్నగర్లో టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. టోర్నమెంట్ కాదు, కోచింగ్ అనమాట. అక్కడ జాయిన్ చేయాలి. ఏం పడుకున్నా ఈ వారం రోజులే కదా అనేసి వదిలేస్తున్నాను అనమాట. అప్పటికి లెవెన్ అవుతుందేమో, బలవంతంగా లేపాను అనమాట. లేపకపోతే ఇంకా అలాగే పడుకుని ఉండిపోతాను. మేము జ్యూస్ తాగేసాము, అలాగే తినడానికి కూడా రెడీ అయిపోయాము. వాడేమో ఇంకా పడుకునే ఉన్నాడు. ఎలాగో అలాగో ఇంకా నిద్ర అయితే లేపేసాను. లేపేసి గ్లాస్లో అయితే అంబలు పోసి ఆయనకు కూడా బాదం పప్పులు ఇచ్చేసి పెట్టాను అనమాట తినమని. ఇంకా అంబలు తిన్నబడి ఇంకా అన్నం కూడా పెట్టించాను ఒకటేసారి. మా పెద్దోడేమో ఏమి ఇచ్చినా తింటాడనమాట. ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా ఏ టైం అయినా సరే వద్దన్నాడు, అన్నీ తింటూనే ఉంటాడు. కానీ మా చిన్నోడు అయితే ఈయనకు ఫుల్ రివర్స్ అనమాట. ఓన్లీ నాన్ వెజ్ కావాలి, నాన్ వెజ్ ఎంత స్పైసీ ఉన్నా సరే తింటాడు, కానీ వెజిటేరియన్ మాత్రం తినడు, ఆ ఫ్రూట్స్ తినడు. అందుకని మొహం మీద అన్ని తెల్ల తెల్ల మచ్చలు వస్తాయన్నమాట ఆయనకి. ఇంకా ఈయనకు కూడా సబ్జా సీడ్స్ వేసి ఇంకా వాటర్ అయితే ఇచ్చాను. ఇంకా ఫోర్ అవుతుంది టైం వచ్చేసి. బయట చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. కొంచెం చినుకులు పడేసరికి ఇంట్లో కొత్తది అనమాట అది, అంబ్రిల్లా కొత్త గొడుగు తీసుకొని బయటికి వెళ్ళిపోతున్నాడు ఆయన.
అంతసేపు ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇంటికి వస్తాడు. ట్వెల్వ్ ఫిఫ్టీకి వచ్చినాక ఇంకా డోర్ అయితే లాక్ వేసేస్తాను అనమాట, బయటికి వెళ్ళకుండా. లేకపోతే బయట వెళ్ళి తిరుగుతూనే ఉంటాడు, అంత గొడవ పడుతుంటాడు పిల్లలతోన. ఇంకా ఫోర్ నుంచి ఇక్కడ ప్రాన్స్ అయితే ఉన్నాయి కదా, అవి తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఐస్ అయిపోయినాయి, అంతవరకు ఐస్ అనేది కరిగిపోతుంది అనేసి బయట తీసి పెట్టాను. నైట్ సెవెన్కి అలా చేస్తాను కదా, అప్పటి వరకు ఐస్ అంతా కరిగిపోతుందని పెట్టాను అనమాట. వీళ్ళేమో మా ఇంట్లో రెంట్కుంటారు అనమాట పైన పిల్లలంతా. బయట అందరూ ఆడే చూసి ఇంకా బయటకు అయితే పంపించారు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా. ఇంకా లాస్ట్ ఈవినింగ్ అవుతుంది కదా, మా జషుకు మళ్ళీ పాలు హార్లిక్స్ కలిపియడానికని పాలు స్టవ్ మీద పెట్టేసిన. ఈలోపు ఈ బట్టలు అయితే మడత వేసి పెట్టాలి. మా యష్ ఏమో బయట పోయి ఆడడు, ఓన్లీ ఇంట్లోనే కూర్చుంటాడు అనమాట. టీవీ చూస్తాడు, లేకపోతే ఇంట్లో సైలెంట్గా కూర్చుంటాడు, బయటికి అయితే వెళ్ళి ఆడడు. ఇంకా రేపు మార్నింగ్ దోశ చేద్దామని ఒక చిన్న గ్లాసు మినపప్పు, దాంతో రెండు గ్లాసులు బియ్యం వేసి నానబెట్టి ఉంచుతున్నాను. అది నానబెట్టడం మధ్యాహ్నం నానబెడదాం అనుకుంటే మర్చిపోయి ఇంకా లాస్ట్కు ఫోర్ థర్టీకి అలా నానబెట్టాను. అది కూడా టూ డేస్కి ఉండొద్దు అనమాట, ఈయనకు పుల్లగా అయితే తినడు, ఓన్లీ వన్ డే కోసం అనేసి ఒక చిన్న గ్లాస్తోనే నానబెట్టి ఉంచుతున్నాను. ఎలాగో జస్ట్ కూడా హాఫ్ డే స్కూల్ కదా, ఉదయాన్నే తినేసి వెళ్తాడని. ఈవినింగ్ అలా మళ్ళీ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయితే మళ్ళీ టెన్ వరకు ఇవే పనులు అనమాట. నైట్ ఏమో ఉదయం ఏమో పన్నెండు గంటల వరకు పన్నెండున్నర వరకు పని ఉంటుంది. తర్వాత ఒక one hour two hours rest ఉంటుందేమో. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ నుంచి మళ్ళీ ఫోర్ థర్టీ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది పనులు. ఇది అదే దోశ కోసం నానబెట్టిన పిండి. తోమిన సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అంతకు ముందు రోజే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఎప్పటికప్పుడు పక్కకు సర్దేసుకుంటేనే నీట్గా అనిపిస్తుందని ఇంకా సామాన్లు అయితే సర్దేసుకొని మా జషుకు అయితే పాలు అయితే పోసేస్తున్నాను. ఈలోపు మా రాబిన్ గాడేమో బయట గేట్ ఓపెన్ చేసేసుకొని బయటికి పరిగెత్తుకుంటూ పోయాడు అనమాట. చూడండి పిల్లలు అయితే పట్టుకొని వచ్చిండ్రు, లోపలికైతే పోతలేదు గేట్లకు. మళ్ళీ పిల్లలందరూ బయట అరుస్తున్నారు కదా, వాళ్ళని చూసి ఇది కూడా గేటును దొబ్బేస్తే గేటు ఊడిపోయింది అనమాట. ఊడిపోయి బయటికి పారిపోతుంటే మళ్ళీ పట్టుకొని వచ్చారు పిల్లలంతా కలిసి. ఇంకా ఇవి చూడండి, నేను ఆల్రెడీ మొత్తం క్లీన్ చేయించి తీసుకొచ్చాడేమో అనుకుంటే ఓన్లీ బయట పైన షెల్ ఒకటే తీయించుకొచ్చిండు. పైన వాటిని ఏమంటారు, పోగుల్లాగా వెళ్తాయి కదా, నరాల ఏంటో అది ఇంకా తీయలేదన్నమాట. అవి తీసే వరకు దాదాపు టూ అవర్స్ టైం పట్టింది నాకు. కొంచెం కొంచెం ఐస్ అయితే అయినాయి అవి. ఐస్ అయితే ఇంకా ఒక్కొక్కటిగా చల్లనీళ్ళు వేస్తూ ఒక్కొక్కటిగా బయటకు తీసి పెట్టాను. నేనేదో ఫోర్ ఫోర్ థర్టీకి అలా బయట ఉంచాను ఇవి. ఇంకా ఆల్రెడీ కరిగిపోయి ఉంటుంది కదా, కర్రీ చేద్దాం అనేసి వచ్చేసరికి ఇంకా కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఎందుకంటే ఐస్ అయిన వాటర్ అలాగే ఉంది కదా, ఆ వాటర్ చల్లేసి మళ్ళీ వేరే నీళ్ళు పెడితే ఇంకా తొందరనే కొంచెం బలవంతంగా తీసేస్తేనేమో అలా చినిగిపోతుంది అనమాట. అన్నీ ఆల్మోస్ట్ బయటకు వచ్చేసినాయి. ఇంకా ఒక పావు కేజీ అంత ఉన్నాయన్నమాట. అవి కూడా తీసేసి దానిలో క్లీన్ చేయాలన్నమాట మళ్ళీ.
ఇంకా పిల్లలంతా బయట క్రికెట్ ఆడుతున్నారు, నేనేమో లోపల ఈ పనులు చేస్తున్నాను అనమాట. ఇవి రొయ్యలన్నీ తీసేసి మంచిగా ఐస్ అయినాయి కదా, ఐస్ అంతా కరగబెట్టేసి అవి విడివిడిగా చేసి దానిలో పైన నరాలు ఉంటాయి కదా, అవి తీయాలి అనమాట. నరాలు ఏమంటారు వాటిని తెలియదు నాకు, అవి అయితే తీసేయాలి. ఈ రొయ్యలు తినాలంటేనేమో కరెక్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో తినేస్తాం, కానీ ఇవి అంతా క్లీన్ చేసేసి కర్రీ చేయాలంటేనే చాలా, నాకైతే దాదాపు మూడు గంటల టైం పట్టింది ఇవి క్లీన్ చేయడానికి. ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయితే సెవెన్కి అలా అయిపోయింది అనమాట. నిలబడి నిలబడి కాళ్ళు గుంజి లాస్ట్కు ప్లేట్లో వేసుకొని కింద కూర్చొని తీసాను అనమాట. చూడండి లాస్ట్లో కొన్ని క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ ఇవి కేజీ అనమాట. కేజీ రొయ్యల్లో ఎంత వేస్టేజ్ వచ్చిందో ఇంకా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి మళ్ళీ దాంట్లో పైన అయితే అంత తీసేసాను. ఇవే అనమాట చూడండి, కింద సైడు అలాగే పైన వీప్ సైడు రెండు సైడ్లు ఉంది అది బ్లాక్ది. ఇది కూడా నేను ఫ్రిడ్జ్లో ఉంచాను కాబట్టి కొంచెం తొందరగా రాలేదు తీయడానికి. ఫ్రెష్గా ఉన్నవైతే ఒక్కసారి కట్ చేసి పైన లాగంగానే మొత్తం దారంలాగా వచ్చేస్తుంది అనమాట. కానీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టినందుకు మధ్య మధ్యలోనే కట్ అయిపోతుంది. దీనివల్ల నాకు చాలా అంటే చాలా టైం వేస్ట్ అయిందనమాట. ఇంకోసారి రొయ్యలు తీసుకొస్తామంటేనే వద్దని చెప్పేటట్టు అయిపోయింది. మనం బయట ఫిష్ మార్కెట్లలో అక్కడ ఈ ప్రాన్స్ తీసుకొని వస్తే వాళ్ళు ఇవి కూడా కట్ చేసి తొందరగా తీసేసి ఇస్తారనమాట. ఒక ఇద్దరు ముగ్గురు స్పెషల్గా వీటిని తీయడానికే ఉంటారంట. కానీ మనము ఇది లుల్లు మాల్లో తీసుకొచ్చింది అనమాట. లుల్లు మాల్లో తీసుకొచ్చినందుకు డైరెక్ట్గా ఇచ్చేసారు వాళ్ళు. మా మా హస్బెండ్ కూడా తెలియదు అనమాట, తెలిస్తే ఇవి తీయించుకొని తీసుకొచ్చేవాడు, తెలీదు. వచ్చిన తర్వాత ఆయనకు చూపిద్దామని చెప్పేసి అన్ని బాక్స్లో పెట్టేసి పెట్టాను, వాటి నుంచి ఎంత వేస్టేజ్ వచ్చిందని చూపిద్దామని. అంత ఇంకా దాదాపు ఒక మూడు గంటల తర్వాత అంత అయితే క్లీన్ చేసి పెట్టి ఉంచాను అనమాట. చూడండి మూడు గంటల టైం అయితే పట్టింది. వీటిని మళ్ళీ ఒకసారి క్లీన్గా వాష్ చేసేస్తే మనకు కర్రీ చేయడానికైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, చాలామందికి తెలియదు కదా ఇవి రొయ్యలు తీసుకొస్తే దానిలో ఇవి వీటిని కూడా తీయాలని, ఇంత వేస్టేజ్ ఉంటుందన్నమాట. మనం క్లీన్ చేయకుండా ఉంటే ఇదంతా మన పొట్టలకే పోతుంది వేస్టేజ్ అంతా. ఈ క్లీన్ చేసిన తర్వాత చూడండి ఇదల్లా ఎంతలా ఎంత చాలా వచ్చిందో. ఇంకా తర్వాత ఇంకా బౌల్ అయితే పెట్టేసుకొని యాలకులు, లవంగాలు, షాజీరా అన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు వేసుకొని రొయ్యల ఫ్రై చేద్దామని చెప్పేసి నేను ఏమంటారు డీప్ ఫ్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చిండంట మా ఆయన వచ్చేసి. కానీ నాకు చెప్పలేదు ఏం చేయాలని. నేను జొన్న రొట్టె చేసి అలాగే ఇది దగ్గరికి కర్రీ చేశాను అనమాట. ముందే చెప్పింటేనేమో చేసేదాన్ని, కానీ ముందే చెప్పలేదు. ఇంకా నేను ఇంకొక సైడు కర్రీ పెట్టేసి ఇంకొక సైడు ఈ జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. చూడండి ఫైనల్గా అయితే రొట్టెలు కూడా అయిపోయినాయి. మొత్తం ఒక ఎయిట్ చేశానేమో రొట్టెలు. మా తమ్ముడు కూడా వస్తాడు అనుకొని ఇంకా ఎక్కువ చేశాను, కానీ మనకి ఉదయాన్నే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి ఈ నుంచి కార్ కొంచెం రిపేర్ వచ్చిందనమాట. కార్ ఎలాగో లేదు కదా, మళ్ళీ వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా రాలేదంట. వాడు కూడా వస్తాడేమో అనేసి రైస్ వండాను, అలాగే జొన్న రొట్టె, అలాగే ఈ ప్రాన్స్ కర్రీ చేశాను అనమాట. ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అన్నం పెట్టాను అనమాట రొట్టెలు చేశాక. చూడండి స్టవ్ అంతా ఎలా అయిపోయింది ఒకసారి రొట్టెలు చేస్తే. ఇంకా కింద ఒక పేపరు, న్యూస్ పేపరు, ఒక పేపర్ ప్లేట్, దానిపైన పీట వేసి చేస్తేనే అది అల్ల అయిందనమాట. ఇంకా అవేవి లేకుండా చేస్తే ఇంకా మొత్తం కిచెన్ బండ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఫైనల్గా అయితే మన ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అటు చిన్న వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నైట్ అయితే ఇంకా అంతా తినేసిన తర్వాత మా జష్ ఫ్రెండ్ అనమాట, బయట ఉన్నాడు పిల్లాడు. ఆ పిల్లాడు కూడా తింటా అనేసరికి వాడు కూడా పెట్టేసి, మా ఇంటి పక్కన ఇంకో పిల్లాడు అనమాట, ఈ పక్కన ఇద్దరికైతే పెట్టేశాను అనమాట. ఈరోజు చిన్న బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.